అరాచక పాలన నుంచి తెలంగాణకు విముక్తి కలిగించిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని ఎంపీ ఈటల రాజేందర్ కొనియాడారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో నిర్వహించిన యూనిటీ మార్చ్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆనందబాగ్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ యువతలో దేశభక్తి పెంపొందించేలా కేంద్ర ప్రభుత్వం ఏక్ భారత్ ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా యూనిటీ మార్చ్ నిర్వహించినట్టు తెలిపారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశ సమైక్యతకు ప్రతీకని కొనియాడారు. మహనీయుల ఆశయాలకు అనుగుణంగా యువతను ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
వందల వందల సంవత్సరాలుగా పరాయి తురుష్కుల ఏలుబడిలో కుంగిపోయిన భారత జాతి ఐదు వందల పైచిలుకు సంస్థానాలతో భారతదేశం చెక్కలు ముక్కలుగా ఉన్నటువంటి సందర్భంలో అఖండ భారత్ని సాధించాలనేటువంటి సంకల్పంలో భాగంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నాయకత్వంలో వారు మొత్తం సంస్థానాలను విలీనం చేసి ఇవాళ కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అరుణాచల్ ప్రదేశ్ నుంచి కచ్ వరకు ఇవాళ మనం ఏదైతే చూస్తా ఉన్నామో భారత భారత పటాన్ని, భారతదేశాన్ని ఇవాళ ఆ స్వప్నం సాకారం చేయడంలో వారి త్యాగం, వారి యొక్క కమిట్మెంట్ చాలా గొప్పది. కాబట్టి ఇవాళ భారత జాతి మరొకసారి భారత ప్రజల ఆనాటి భారత మాత ముద్దు బిడ్డలుగా త్యాగాలు చేసినటువంటి వాళ్ళని మననం చేసుకోవాలి, ఆ త్యాగాలను గుండెలు పెట్టుకోవాలి, దేశభక్తిని పెంచుకోవాలి, దేశాన్ని ఐక్యంగా నడపడంలో కదం కదం నడిపి నడవాలని చెప్పి ఇవాళ భారత ప్రధానమంత్రి గారు, కేంద్ర ప్రభుత్వం స్వయంగా అధికారికంగా ప్రకటించింది.